శారీ వచ్చిందా?
Sudha cooperative bank chairman గారికి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి, కస్టమర్స్కి, మీడియా వారికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Sudha bank chairman and managing directors and audit managers కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. గత 25 సంవత్సరాలుగా ఈ బ్యాంకు ఎన్నో ఎన్నో సేవల్ని, మంచి మంచి అత్యున్నతమైన సర్వీసెస్ని ఇస్తూ ఉంది. ఈరోజు ఆర్గనైజేషన్స్కి 25 సంవత్సరాల ఆర్గనైజేషన్ అంటే దాంట్లో ఎంత డిసిప్లిన్ ఉంటే ఈ ఆర్గనైజేషను 25 సంవత్సరాల నుంచి ఇంత బాగా నిర్విరామంగా నడుస్తూ ఉందనేది మనకు అర్థమవుతూ ఉంది. 20 సంవత్సరాల ఆర్గనైజేషన్ కాబట్టి 25 సంవత్సరాల నుంచి ఇది రన్ అవ్వగలిగింది. దీంట్లో ముఖ్య కారణం ఏంటంటే డిసిప్లిన్. అంటే ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పట్టుకొని చూసి ఆ మేనేజ్మెంటు దానికి అనుగుణంగా మార్పులు చేసుకుంటూ చేర్పులు చేసుకుంటూ ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు ఈ ఆర్గనైజేషన్కి ఇంతటి పేరు ఉండడానికి కూడా కారణం ఈ విధంగా అయింది. కాబట్టి క్వాలిటీ డిసిప్లిన్ ఎక్కడైతే ఉంటుందో ప్రతి ఒక్కరూ మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మాట్లాడుకునే మాట ఏంటంటే ధర్మో రక్షతి రక్షత, ధర్మాన్ని మనం కాపాడితే మనల్ని కాపాడుతుంది. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏమైందంటే ధర్మం విడిచిపోయి వృక్షో రక్షతి రక్షత అన్నారు. అంటే మళ్ళీ అప్పటికి మనకి పొల్యూషన్ ఎక్కువైపోయింది కాబట్టి వృక్షో రక్షతి రక్షత అంటున్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరికి క్వాలిటీ ప్రోడక్ట్ అనటంలో, ప్రతి ఒక్కరికి క్వాలిటీ ప్రోడక్ట్ అనటంలో ఈ రోజుల్లో చాలా చాలా గగనం అయిపోయింది అనేది. ఒక క్వాలిటీ, డబ్బు లేని వాళ్ళకి ఒక క్వాలిటీ, ఉన్న వాళ్ళకి ఒక క్వాలిటీ, లేని వాళ్ళకి ఒక క్వాలిటీ అనేది ఒక డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది.
క్వాలిటీ అంటే ఐఎస్ఓ అంటే ఇసో, దాని ఇసో అంటే ఈక్వల్. అంటే ప్రతి ఒక్కరికి కూడా క్వాలిటీ అనేది సరి సమానంగా రావాలనే ఉద్దేశంతోనే ఐఎస్ఓ అనేది ఆర్గనైజేషన్. ఆ ఐఎస్ఓ అంటేనే మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే వేరే వేరే ఆర్గనైజేషన్స్ ఇస్తారు. దీంట్లో ఏం చూసుకుంటాం మనం అన్నారు. చూస్తే ముఖ్యంగా మనం కానీ ఆర్బీఐ గైడ్ లైన్స్ కానీ చూస్తే, ఆర్బీఐ గైడ్ లైన్స్లో ప్రతి ఒక్క ఎక్కడో ఒక పాయింట్లో వాళ్ళు ఐఎస్ఓ సర్టిఫికేషన్ అడుగుతున్నారు. ISO 9001 ఉందా, క్వాలిటీ మేనేజ్మెంట్ సర్టిఫికేషన్ ఉందా? అదేవిధంగా ఇప్పుడు మనమంతా కంప్యూటరైజ్డ్ కాబట్టి ఇక్కడ ఎక్కడ చూసినా ఏటీఎంలు, ట్రాన్స్ఫర్స్, ఆర్టీజీఎస్, నెఫ్ట్ కాబట్టి దీనికి సెక్యూరిటీగా ISO 27001 data security ఉందా అనేది వాళ్ళలో ఉన్న ఒక పాయింట్లో భాగం. ఆల్రెడీ వీళ్ళకి ఎవరైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి అవన్నీ నామ్స్ అన్ని ఫాలో అవుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలని ఏంటంటే ఈ ఆర్గనైజేషన్కి మేము ఆడిట్ చేసాం, విజిట్ చేసాం. చేసిన తర్వాత చాలా సంతోషంగా ఇవ్వటానికి అంగీకరించారు మా కమిటీ. ప్రతి ఒక్క దగ్గర ఎస్ సుధా బ్యాంక్ అంటే నాకు తెలిసి ఇది సుధాకర్ బ్యాంక్ అని నేను అనుకోలేదు. ఫస్ట్ ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా సుధాకర్ అనే పైప్స్ అనేది ఎన్నో ఏళ్ల నుంచి, నేను చిన్నప్పటి నుంచి కూడా సుధాకర్ పైప్, సుధాకర్ పైప్ నోట్లో అనుకుంటా పోయేవాళ్ళు. ఎక్కడంటే రోడ్డు మీద ఎక్కడ చూసినా కూడా సుధాకర్ పైప్, సుధాకర్ పైప్స్ అనేది చాలా నోటీరుగా అలవోకగా తెలుసుకున్న ఒక బ్రాండ్ లాగా. కానీ ఈరోజు సుధా బ్యాంకు కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా, ఇండియాలో ఉన్న వాళ్ళ నుంచి యుఎస్లో ఉన్న వాళ్ళ దాకా ప్రతి ఒక్కరి నోట కూడా సుధా బ్యాంక్, సుధా బ్యాంక్ అని ఒక మంచి సర్వీసెస్కి క్షేమంగా ఉందంటే దానికి ఈరోజు ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తా ఉన్నాం.